శ్రీగురుభ్యో నమహ శ్రీమాత్రే నమః అందరికీ నమస్కారం స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఏ పనులు చేస్తే అదృష్టం మరించి కష్టాలు అన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి హిందూ మతంలో స్త్రీని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు అందువల్ల స్త్రీ సంతోషంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని ఆమె ఆశీర్వాదాలు కురిపిస్తుందని విశ్వాసం అదే సమయంలో స్త్రీలు సంతోషంగా ఉండని ఇంట్లో కష్టాలు ఉంటాయట ఇక స్త్రీలు చేసే బట్టి కూడా కుటుంబంపై ప్రభావం చూపుతుంది జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని పరిహారాలు పేర్కొనడం జరిగింది స్త్రీలు రాత్రి వేళ నిద్రపోయే ముందు కొన్ని పనులు చేస్తే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి పేదరికం పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుందట అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి పడుకునే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరం వెలుగుని ఇంటి మొత్తానికి చూపించాలి ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది పడకగదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల దాంపత్య బంధంలో కలహాలు ఉండవు పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం వద్దకు వస్తుందని నమ్ముతారు కాబట్టి నిద్రించే ముందు ఇంటి మెయిన్ డోర్ను శుభ్రంగా ఉంచుకోవాలి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు ఏ ఇంటి ముందు అయితే శుభ్రంగా ముగ్గు వేసి గడపలకి పసుపు రాసి ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు అలాగే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రెండు లవంగాలను కాల్చండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది సోమవారం రాత్రి పడుకునే ముందు ఒక గాజు గ్లాసులో రాళ్ల ఉప్పు వేసి అందులో పసుపు కుంకుమ కూడా వేసి ఎవరికి కనిపించని ప్రదేశంలో ఉంచండి ఇలా దీన్ని మూడు రోజులు ఉంచాలి తర్వాత మీ ఇంట్లో ఉన్న గాని ఎవరు తిరగని ప్రదేశంలో కాని ఆ ఉప్పును వేయండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు వారం రోజులోనే తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రాత్రి లక్ష్మీదేవి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు ఉన్న అన్ని సమస్యలూ దూరం అవుతాయి పూజగది ఎప్పుడూ చీకటిలో ఉండకూడదు కాబట్టి రాత్రి పడుకునే ముందు ఒక దీపం వెలిగించి పడుకోవాలి లేదా ఒక చిన్న బల్బును పూజగదిలో అమ్మర్చుకోండి ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది సుమంగళి స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కచ్చితంగా నుదుటిన కుంకుమతో బొట్టు పెట్టుకుని నిద్రించాలి ఇలా ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది శుక్రవారం రాత్రి సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి పడుకోండి ఇలా ప్రతి శుక్రవారం అష్టదళ ముగ్గును వేయాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నూటికి నూరు శాతం పెడుతుంది ఎందుకంటే లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం రాత్రి సమయంలో ఏ ఇంటి ముందు అయితే అష్టదళ ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి కచ్చితంగా పెడుతుంది ఉత్తర దిశను కుబేరుని దిశగా పరిగణిస్తారు కుబేరుడు సంపదకు దేవుడు రాత్రి పడుకునేటప్పుడు ఈ ఉత్తర దిక్కున నీళ్లు చెల్లి శుభ్రం చేయండి ఉత్తర దిశ ఎంత శుభ్రంగా ఉంటే మన సంపద అంత పెరుగుతుందట దీంతో మీ ఇల్లు సంపదతో నిండిపోయే అవకాశం ఉంది హనుమంతునికి తమలపాకు అంటే చాలా ఇష్టం కనుక మంగళవారం రోజున ఒక తమలపాకు తీసుకొని దానిమీద పసుపుతో కాని గంధముతో ఓం ఓమని రాసి పసుపు కుంకుమ వేసి పూజ చేయండి ఈ తమలపాకును ఇలా ఒక రెండు రోజులు పూజ గదిలోనే భద్రపరచాలి రెండు రోజుల తర్వాత తమలపాకులు తీసి మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా పొందుతారు స్త్రీలు నిద్రపోయే ముందు పూజ గదిలో అగరబత్తిని వెలిగించాలి ఇలా చేస్తే రోజు చాలా మంచిదట అలాగే నిద్రపోయే ముందు చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి కనీసం ఐదు నిమిషాలు మీ ఇష్టదైవాన్ని చేసి నిద్రించడం అలవాటు చేసుకోవాలి సాధారణంగా నిద్రపోయే ముందు ఇంట్లోని లైట్లు అన్నీ ఆఫ్ చేస్తాము అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నైరుతి మూల చీకటిగా ఉండకూడదు పడుకునే ముందు నైరుతి దిశలో దీపం వెలిగించండి దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఈ దిశలో చిన్న బల్బును అయినా అమర్చండి ఇలా నైరుతి దిశలో దీపం వెలిగిస్తే మీకు రాబోయే రోజులన్నీ అదృష్టకాలంగా ఉంటుంది తొందరలోనే బాగా డబ్బు సంపాదించి ధనవంతులు అవుతారట వారంలో ఒకరోజు స్త్రీలు రాత్రి పడుకునే ముందు ఇంటి గుమ్మం వద్ద ఆవనునతో దీపం వెలిగించాలి ఇలా దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా బయటకీ వెళ్లిపోతుంది ఎవరైతే తీరని కష్టాలతో సమస్యలతో తరచూ బాధపడుతున్నారో వాళ్లు రాత్రి నిద్రించే ముందు ఒక రాగిచెంబులో నీటిని నింపి దానిపై ఒక ప్లేటు ఉంచి పూజగది ముందు ఉంచండి మరుసటి రోజు ఉదయం లేవగానే దేవుడిని తలుచుకుంటూ ఆ నీటిని తాగాలి ఇది దేవుని ఆశీర్వాదంగా భావించాలి ఇలా ప్రతిరోజు చేస్తే దేవుని ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఉదయం పూజకు ఉపయోగించిన పూలను రాత్రి పడుకునే ముందు తీసేసి పడుకోవడం మంచిది వాడిపోయిన పూలు పూజ గదిలో ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది నెగటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో అన్ని కష్టాలే వస్తాయి కాబట్టి పూజలో ఉపయోగించిన పూలు పూజా ద్రవ్యాలు ఏమన్నా ఉంటే అవి తీసేసి పడుకోవడం మంచిది ఎల్లప్పుడూ మీ తలను దక్షిణం వైపు మరియు మీ పాదాలను ఉత్తరం వైపు ఉండేలా పడుకోవాలి వాస్తు ప్రకారం నిద్రించడానికి ఇదే సరైన దిశ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు